నమస్తే సార్. నమస్తే మేడం.
హ్యాపీ దీపావళి. అక్కడే కూర్చో, అక్కడే కూర్చో.
తాను ఆ Happy Diwali, happy Diwali.
ముందుగా అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా దీపావళి పండుగను ఏదైతే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర కానీ, ఎవరైతే మరి పేద మధ్యతరగతి సంబంధించినటువంటి హాస్టల్స్, వసతి గృహాలు ఎవరైతే ఉంటాయో వాటి దగ్గర కానీ ప్రతి సంవత్సరం కూడా కుటుంబ సమేతంగా వారితో కలిసి ఆ దీపావళి పండుగను చేసుకోవడం మరి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా మన అంజలి మానసిక దివ్యాంగుల మరి స్కూల్ వద్ద ఈరోజు దీపావళి పండుగను, అందులో కూడా మరి మొన్ననే మా ఆ, పాప మ్యారేజ్ సందర్భంగా మరి అల్లుడు గారు సైతం కుటుంబ సమేతంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకోవడం చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.